నమస్కారం, నా పేరు మాండ్ల నరసింహుడు. ఒకటి ఒక సమస్య చాలా మందికి వందేళ్ల నుండి ఇరవై ఏళ్ళ వయసు వరకు ఇబ్బంది పడుతుంటారు. ఎందుకు ఇబ్బంది పడుతుంటారంటే, పూర్వీకుల కాలం నాడు మంచిగా ఫుడ్ ఉండేది. ఆ కాలం పెరుగు, పాలు, మజ్జిగ, ఆకుకూరలు, మంచి బలమైన తిండి ఉండేది అప్పుడు ఆ కాలంలో. ఈ కాలం ఎవరు చూసినా ఎక్కడ చూసినా కానీ ఆవులు ఆవులు ఆవుల పాలు అనేది అప్పుడు బాగా దొరుకుతున్నాయి. ఆవుల పాలు మాయమైపోయినాయి, బరగొడ్ల పాలు మాయమైపోయినాయి, మనం మనం తయారు చేసుకున్న సొంతం పాలు తయారైనాయి. అందువల్ల చాలా మందికి మగోళ్ళకి కానీ ఆడోళ్ళకి కానీ నరాల వీక్నెస్ వస్తుంది, బాడీలో బలం తక్కువైపోతుంది, మన భార్యతో సంతోషంగా ఉండలేకపోతున్నారు. ఎందుకు ఉండలేకపోతున్నారంటే తిండి బాగుండాలి కదా. తిండి బాగుంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. దానికి తోడు ఆరోగ్యం లేక మన భార్యను మనం సంతోషం పెట్టలేక ఇబ్బంది పడుతున్నారు. రకరకాల గోళీలు, రకరకాల మందులు, రకరకాల లేగాలు, రకరకాల ఆ వరేసాను ఈ వరేసేసాను వేసుకునేది, ఆ టైం మెయింటైన్ చేసేది, ఆ భార్యతోటి ఉన్నంత వరకు సంతోషపడేది. ఆ తర్వాత ఇబ్బందులు పడుతున్నారు. రకరకాల బీపీ బీపీ రైజ్ అయిపోయి, హార్ట్ అటాక్ వచ్చి, పచ్చవాతం వచ్చి, గుండె నిలబడిపోయి చచ్చిపోతున్నారు చాలామంది. ఈ వైద్యం అనేది తెలక మన పూర్వీకుల కాలం నాడు మన పెద్దలు ఏమి తిని బలంగా ఉండారు, ఏమి తిని మన భార్యను మనం సంతోష పెట్టగలిగినాము, మన నరాలలో వీక్ లేకుండా, టెన్షన్ లేకుండా, భయం లేకుండా ఆరోగ్యంగా బతికినాం అనేది పూర్వీకుల కాలం నాడు కథ. ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇప్పుడు చెప్పడం ఏంటంటే ఓ సమస్య, ఆదివాసి గిరిజన వైద్యంలో చక్కన మూలమైన బలమైన మూలికలు అప్పుడు మన పెద్దలు తిన్న మూలికలు ఇప్పుడు కూడా ఉన్నాయి. ఆ మూలికలు మన ప్రజలకు ఎందుకు ఉపయోగపడకూడదు, ప్రజలకు ఎందుకు నేర్పియకూడదు? ఆరోగ్యంగా ఉండాలి కదా. ఇప్పుడు చనిపోతే పారేస్తారు, వాటికి పాయ దరిద్రం. చనిపోకుండా మంచంలో పడి కాలు చేతులు పడిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? వయసు పిల్లోడు, తల్లిదండ్రి నా కొడుకు సంపాదించి నా కడుపు నిండా అన్నం పెడతాడు, పది మందికి ఉపయోగపడతాడు, నేను ఒక ఇల్లు కట్టినా నా కొడుకు రెండు ఇల్లు కడతాడు, కారు కొనుక్కుంటాడు, మంచి స్టార్గా బతుకుతాడని తల్లిదండ్రి ఆశ ఉంటుంది. ఆ పిల్లోడు పచ్చవాతం వచ్చి మంచంలో పడితే తల్లిదండ్రికి జోగ చేసేది పోయి పిల్లోనికి జోగ చేయాలంటే ఆ భార్యకు పిల్లలు, ఆ పెళ్ళైన పాపకు పిల్లలు కాక భర్తని ఎంతో వరకట్నం ఇచ్చి, ఎంతో బంగారు ఇచ్చి, ఎంతో రూపాయలు ఇచ్చి మంచి బలంగా ఉండాడని పిల్లనిచ్చి అన్నీ ఒప్పచెప్పినాక ఆ పిల్లోనికి పచ్చవాతం వచ్చి కాల్చేయబడిపోయి నరాల వీక్నెస్ వచ్చి బలం లేక భార్యను సంతోషం పెట్టలేకపోతే ఇబ్బందే కాదా? ఇది ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, మన పూర్వీకుల వైద్యం మనం ముందుకు తెచ్చుకుందాం, మనం పూర్వీకులకు ఆరోగ్యంగా బతుకుదాం, ఆరోగ్యంగా బలంగా నరాల వీక్నెస్ లేకుండా, భార్య కాడ మనం భయం లేకుండా, భార్యతో మాటలు పడకుండా, అత్తమామతో మాటలు పడకుండా, తల్లిదండ్రులతో మాటలు పడకుండా, ఇరుగుపురుతో మాటలు పడకుండా నీ సంసారం నువ్వు చక్క చేసుకొని నువ్వు ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. అందుకోసం ఈ ప్రోగ్రాం చేస్తున్నాను. ఈ ప్రోగ్రాంలో చక్కని మూలికలు చూపిస్తా చూడండి. ఎన్నో ప్రోగ్రాంలు చేశాను. ఇది అత్తిపత్తి చెట్టు అంటారు. అత్తిపత్తిలో మూడు రకాలు ఉన్నాయి. తీగ అత్తిపత్తి, ముళ్ళత్తిపత్తి, చెట్టు అత్తిపత్తి. ఇది బుడ్డల చెట్టు మాదిరి ఉంటుంది. దీని ఆకులు ఎనికి ముడుచుకుంటాయి, ఎందుకంటే దీన్ని టచ్ చేస్తే అయిపోయి ముడుచుకుంటుంది. ఇది ఒక అత్తిపత్తి, ఎనికి ముడుచుకునే అత్తిపత్తి చెట్టు. ఆ తర్వాత మొగ బీర, దీని పేరే మొగ బీర.
మొగబీర చెట్టు అంటారు. ఈ చెట్టు మొగబీర చెట్టు అంటారు. ఈ చెట్టు ఆకులు తీసుకుంటేనే ఊదిపత్తిల వాసన సువాసన ఉంటుంది, చాలా సువాసన ఉంటుంది. శరీరంలో వేడి కాకుండా కూల్గా పనిచేస్తుంది. అత్తిపత్తి నరాల మీద బాగా పనిచేస్తుంది. ఈ రెండు రకాలతో తయారు చేసిన చూర్ణం ఇది. ఈ చూర్ణం ఉంటుంది. ఈ అత్తిపత్తి ఎందుకు పనిచేస్తుందంటే నరాల్లో బలం లేక నరాలు వీక్ అయిపోయి మన అంగనం అనేది బరకాడిపోతూనే షార్టేజ్ అయ్యి ఎక్కువ ముప్పై నిమిషాలు ఇరవై నిమిషాలు లేకుండా తొందరగా అవుట్ అయిపోతుంది. ఈ సమస్య చాలామంది పెళ్లి కాని పిల్లలు హస్తప్రయోగం చేసుకొని దెబ్బతిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పెళ్ళి అయిన తర్వాత తిండి కరెక్ట్ తిండి లేక, కరెక్ట్ ఫుడ్ లేక వీక్ అయిపోయి సంతోషపడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది వయసు తగ్గినాక ముసలోళ్ళు కోరికలు ఉంటాయి. వాళ్ళు యాదొక మందు వేసుకొని అనవసరంగా కాల్చేయబడిపోయి ఇబ్బంది పడుతున్నారు. చచ్చిపోతే ఎవరైనా పారేస్తారు, అన్ని పారేస్తారు, వాళ్ళని పారేస్తారు. మధ్యాహ్నం మంచంలో పడితే తెలిసి తిలకేసుకొని ఇబ్బంది పడితే అంకసారి బాధపడతారు కదా. అందుకోసం ఈ వైద్యం అనేది మీకు అందరికి నేర్పించి అందరికి ఉపయోగపడి చక్కగా అందరు భార్య భార్యల్ని సంతోషంగా, భర్త భార్యలు సంతోషంగా ఉండి ఇంట్లో కుటుంబం బాగుండాలని మనస్ఫూర్తిగా నేను అందరికీ నమస్కారం పెట్టుకుంటూ, ఏమన్నా తప్పుంటే క్షమించండి. ఎందుకంటే అందరికి ఉండే మాటనేది మొగళ్ళకు కావాల్సిన మాట, ఆడోళ్ళకు కూడా కావాల్సిన మాట. ఎందుకంటే అందరు ఏదో చెప్తున్నారు అనుకోకుండా ఈ వైద్యాన్ని మీకు నమ్మకం ఉంటే ఒక పది రోజులు వాడి చూడండి. పది రోజులు వాడితే మీకు ఈ వైద్యం బలం అనేది మీకే తెలుస్తుంది. వందేళ్ల ముసలి ఉంటే ఇరవై ఏళ్ళ వయసు నుండి వందేళ్ల ముసలి వరకు ఈ వైద్యం ఉపయోగించుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. దీంట్లో ఎటువంటి ఇంగ్లీష్ మందులు కలపము, ఎటువంటి ఏం కలపము. చాలామంది ఇంగ్లీష్ మందులు కలిపి ఆయుర్వేదం చేస్తున్నారు చాలామంది అంటారు. ఈ మందు అటు కలపాల్సిన అవసరం లేదు. మన ఆదివాసి గిరిజన వైద్యునికి చక్కగా ఈ వైద్య మూలికలు తెలుసు. ఈ చక్కని ఏర్లు, ఈ చెట్టు ఏర్లు, ఈ బలా చెట్టు ఏర్లు, అత్తిపత్తి ఏర్లు, ఈ ఇది చెట్టు, ఈ చెట్టు మొగబీర చెట్టు ఏర్లు, మొగబీర చెట్టు ఆకు సమూలం తీసుకొని ఈ పౌడర్ తయారవుతుంది. ఈ పౌడర్ అనేది మనం కంటిన్యూగా చేసుకోవాల్సిన అవసరమే లేదు. రోజు మర్చి రోజు ఒక చాలా వీక్నెస్ ఉంటే ముందు ఒక నెల వాడితే చాలు. ఆ తర్వాత అయ్యా మాకు ఇంకా మేము బలంగా ఉండాలి అనుకుంటే ఒక రెండు నెలలు వాడుకోవచ్చు. దీన్ని ఎక్కువ సంవత్సరంలో మూడు నెలలు వాడుకోవాలి. ఏడు నెలల వరకు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ వైద్యం అనేది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఇప్పుడు వీక్నెస్ ఉండి రకరకాల హాస్పిటల్, రకరకాల టానిక్లు, రకరకాల తిండి, రకరకాల ఇంజక్షన్లు, రకరకాల పాన్లు, రకరకాల కెమికల్ వేసుకొని వాడుకుంటున్నారు. ఎందుకంటే సంసారం చేయకపోతే సంసారాలు విడిపోతాయి. కాపురం అనేది అన్నిటికంటే ముఖ్యము. బంగారు, వజ్రాలు, మాణిక్యాలు, ఇండ్లు అన్నిటికంటే భార్య భర్తల సంతోషం చాలా ఇంపార్టెంట్. రోడ్డు మీద అడక తింతోడు కూడా వాని కాడ పెళ్ళాం కాపురం చేస్తుందంటే వాడు రాత్రి సుఖ పెడితేనే వాని పెళ్ళాం అని ఎప్పుడు ఉంటుంది. ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎన్ని లక్షలు ఉన్నాయి ఆశయరు. ఎందుకంటే దేవుడిచ్చిన సృష్టి ఆడి మొగ. ఈ అడక తింతోడు కాపురం చేస్తాడు, రోడ్డు మీదోడు కాపురం చేస్తాడు. ఉన్నోడు కూడా ఆశకు అంతులేదని సంపాదిస్తాడు. కానీ రాత్రికి భార్య కాడ సంతోషంగా ఉంటే ఆ భార్య సంపాదించిన చూడదు, నా మొగుడు మంచిగా చూసుకున్నాను అని భార్య ప్రేమ ఉంటుంది, భర్త ప్రేమ ఉంటారు. సంసారాలు ఇడిపోకుండా, కాపురాలు ఇడిపోకుండా ఉన్నంత వరకు తల్లిదండ్రి, పిల్లలు, భర్త, భార్య, అమ్మ, నాయన, అత్త, ఆ కుటుంబం బాగుంటుందని మరొకసారి అందరికి చెప్తూ, ఈ ఆదివాసి గిర్జాని మీకు ఎవరికైనా ఇబ్బందులు ఉంటే పది రోజులు తీసుకొని వాడి చూసినాక హైదరాబాద్ ఒక నెంబర్ ఉంటుంది, కర్నూలు నెంబర్ ఉంటుంది. ఆ వైద్యం బాగుంటే మీరు ముందుకెళ్ళండి. అయ్యా పది రోజుల వరకే మేము అమౌంట్ తీసుకుంటాం, తగిన కాటికే తీసుకుంటాం, అంతో ఇంత చెప్పి ఇబ్బంది పెట్టాం. ఈ వైద్యం మీకు అందరు కూడా నేర్పిస్తామని మరొకసారి చెప్పి నమస్కారం పెట్టి సెలవు తీసుకుంటున్నాను.